Hello guys, welcome back to our channel. ఈ రోజు టాపిక్ వచ్చేసి ఇక్కడ ఈ Petti కనబడుతుంది కదా, దీనిని Fx console అంటారు. ఇది మీ వర్క్ ఫ్లో జాతిని దెంగడానికి చాలా యూజ్ అవుతుంది. మాక్సిమం ఇది చాలా మంది తెలిసే ఉంటుంది. ఆ తెలియని వాళ్ళ కోసం ఈ ట్యూటోరియల్, అంటే బిగినర్స్ కి కొంచెం తెలియదు. లైక్ ఎలాగంటే మీరు మీకు ఏదైనా ఎఫెక్ట్ కావాలంటే ఎఫెక్ట్స్ లోకి వెళ్ళి సెర్చ్ మీద క్లిక్ చేసి సెర్చ్ చేసి తొక్క థాట్ కూడా ఆ మోడల్ ప్రాసెస్ చాలా పెద్ద ప్రాసెస్. అదే ఈ ఎఫెక్ట్ ఇన్స్టాల్ చేస్తే మీరు just control plus space bar ఇస్తే చాలు, మీకు సెర్చ్ బార్ దాని అంతా ఓపెన్ అయిపోతుంది. సో దాని లింక్ అయితే మీకు డిస్క్రిప్షన్ లో ఇచ్చేసాను. అది డౌన్లోడ్ చేయగానే మీకు రేర్ ఫైల్ లాగా వచ్చింది. మీరు దాన్ని రైట్ క్లిక్ చేసి విన్రార్ కి ఎక్స్ట్రాక్ట్ చేస్తే మీకు ఇలాంటి ఫైల్ ఓపెన్ అవుతుంది. సో ఇది పెద్ద ప్రాసెస్ ఏం కాదు, చాలా సింపుల్. దాన్ని ఓపెన్ చేయండి. సో దాంట్లో మీకు ఇలా ఒక ఫోల్డర్ ఉంటుంది, దాంట్లో లోపలికి వెళ్తే మీకు డైరెక్ట్ ఎఫెక్ట్ అయితే ఇచ్చేస్తాడు. దాన్ని డబుల్ క్లిక్ చేస్తే మీకు ఎఫెక్ట్ డౌన్లోడ్ అవుతుంది. సో ఇక్కడ మీరు చేయాల్సిన ప్రాసెస్ ఏం లేదు, ఫస్ట్ నెక్స్ట్ కొట్టండి. నా దగ్గర అయితే టూ వర్షన్స్ ఉన్నాయి కాబట్టి ఆ టూ వర్షన్స్ క్లిక్ చేశాను. మీ దగ్గర ఏ వర్షన్ ఉంటే ఆ వర్షన్ క్లిక్ చేయండి. అండ్ then మీరు నెక్స్ట్ కొట్టండి, అది ఆటోమేటిక్ డౌన్లోడ్ అయిపోతుంది. సో డౌన్లోడ్ అయిపోగానే అక్కడ ఫినిష్ అనే ఆప్షన్ వచ్చింది, ఫినిష్ కొట్టేయండి. సో ఇన్స్టాల్ అయిపోయినట్టే. ఒకసారి After effects ఓపెన్ చేసి చూద్దాం. సో నేను ఇక్కడ జస్ట్ అక్కడ ఆ క్లిప్ ని సెలెక్ట్ చేసుకుని కంట్రోల్ ప్లస్ స్పేస్ కొడుతున్నాను. చూడండి, ఇది వచ్చేసింది. సో మీకు కావాల్సిన ఎఫెక్ట్ అక్కడ టైప్ చేసి ఎంటర్ కొడితే చాలు, దానంతా అదే మీకు ఎఫెక్ట్ వచ్చేస్తుంది. మీరు లాగి దాని మీద పెట్టి నానా బాధలు పడాల్సిన అవసరం ఉండదు. సో ఇది గైస్ వాళ్ళ వీడియో. నెక్స్ట్ ఏ టాపిక్ మీద వీడియో చేయాలో కామెంట్ చేయండి. టిల్ then దెంగేయండి.